నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం BC కార్పొరేషన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న దరఖాస్తుదారులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. మొత్తం 5 కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించినట్లు మండల పరిషత్ పరిపాలనా అధికారి సిహెచ్ లక్ష్మణ్ కుమార్ తెలిపారు. 328 మంది BC కార్పొరేషన్ ద్వారా వివిధ పథకాల రుణాలకు దరఖాస్తు చేసుకోగా 307 మంది హాజరయ్యారని, 21 మంది ఇంటర్వ్యూకు హాజరు కాలేదని తెలిపారు. మొత్తం మీద ఇంటర్వ్యూలు ప్రశాంతంగా జరిగినట్లు ఏవో తెలిపారు. ఈ ఇంటర్వ్యూలలో మండల పరిషత్ సిబ్బంది, డిజిటల్ సహాయకులు, Thotapalli Gudur, Narukuru, Peduru, State Bank of India, Koduru Canara Bank, Eduru గ్రామీణ బ్యాంక్ మేనేజర్లు, దరఖాస్తుదారులు హాజరయ్యారు. గ్రామాల వారీగా దరఖాస్తులు పరిశీలించి సంబంధిత బ్యాంక్ అధికారులకు పంపుతున్నట్లు పరిపాలనా అధికారి తెలిపారు.
గూడూరు మండలానికి సంబంధించి BC corporation, EBC corporation, EWC corporation లోన్లకి దరఖాస్తు చేసుకొని ఉన్నారు ఆన్లైన్లో. ఈరోజు సర్టిఫికేట్ వాళ్ళ అప్లోడ్ చేసిన డాక్యుమెంట్స్ని వెరిఫై చేయడం జరిగింది. ఈ మండలంలో 5 బ్యాంక్స్కి అలాట్ చేయడం జరిగింది. మొత్తం టోటల్గా 328 అప్లికేషన్స్ని అప్లై చేసి ఉన్నారు. 307 మంది హాజరయ్యారు ఈరోజు వెరిఫికేషన్కి. ఒక 21 మంది యాబ్సెంట్ అయ్యారు. ఈ బ్యాంక్స్ ఏపీజీ ఈదూరు, అలాగనే SBI TP Gudur, SBI Peduru, SBI Narukuru, Canara bank Koduru. ఈ బ్యాంకు సిబ్బంది, బ్యాంక్ మేనేజర్స్ అయితేనేమి, మా వెల్ఫేర్ అసిస్టెంట్లు, సెక్రటరీలను దగ్గర పెట్టుకొని ఆ వెరిఫికేషన్ పూర్తి చేయడం జరిగింది. ఈ ప్రక్రియ ఉదయం నుంచి 5 కౌంటర్లు పెట్టి మధ్యాహ్నానికల్లా పూర్తి చేశాము.